ఏదో అందరూ అమ్మ అన్నం పెట్టంటారు పార్వతీదేవిని. హిమవంతుడు ఏం చేశాడు అంటే ఆయన మాత్రం ఇలా చేత్తో కరాగ్రేణ స్పృష్టం ద్రుహిణ ద్రుహిణగిరిణ అని ఆ గడ్డం పట్టుకుని, తల్లి పార్వతి అన్నం తినవు, అన్నం తినకపోతే ఆకలేస్తుందమ్మా అని అన్నం పెట్టాడు. నిజానికి ఆ అన్నం పెడుతున్నది ఎవరు? ఆవిడే. ఆవిడ అందరికీ అన్నం పెడుతుంటే అమ్మా అని పిలిచి అన్నం పెట్టే అధికారం, గడ్డం పట్టుకునే అధికారం ఆవిడ అనుగ్రహంతోనే హిమవంతుడు పొందినట్టు ఇవాళ మేం పొందాం. అందుకని అంబ శబ్దం కలిపాడు. ఇప్పుడు కలిపితే వాసవాంబ అన్నాడు. ఇప్పుడు పుట్టినది ఎవరు? పరదేవతయే. ఎందుకు పరదేవత అంటే ఆమె లౌకికంగా ఒక కర్మ అనుభవించడానికి వచ్చింది కాదు, పుత్రకామేష్టి చేస్తే వచ్చింది అగ్ని యొక్క అనుగ్రహంగా. అందుకని వాళ్ళిద్దరు ఎవరో కారు, అన్నా చెల్లెళ్ళుగా వచ్చారు తప్ప నిజానికి వాళ్ళు సాక్షాత్తుగా పరబ్రహ్మము, పరబ్రహ్మ మహిషి నా ఇంట పుట్టారు రూపాలతో. అది కుసుమ శ్రేష్ఠి యొక్క భావన. పరమ సంతోషం. కాలం గడిచిపోతోంది, ఆ పిల్ల పెద్దదైంది, యవ్వనం అంకురించింది, చక్కగా ఇంట్లో తిరుగుతోంది. అయితే సహజంగా ఆ తల్లి యొక్క లక్షణాలు చెప్పినప్పుడు ఎక్కడెక్కడ అమ్మవారు ఆవిర్భవించినా ఆవిడకి సహజంగా ఉండేటటువంటి స్వభావం చేత ఆమె పరదేవత అని తెలుస్తూ ఉంటుంది. మనం పెద్ద పట్టించుకోం కానీ పురాణాలు చదివేటప్పుడు వీటికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఏదో రుక్మిణీదేవి పుట్టిందనుకోండి, ఆవిడ ఏం చేస్తూ ఉంటుందో చెప్పేవారు పోతన గారు. పెర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు నబలలతోడ వియ్యంబులుందు గుజ్జనగూళ్లను కొమరొప్ప వండించి చెలులకు పెట్టించు చిలువ మెరసి రమణీయ మందిరా రామదేశములందు పువ్వు తీగలకను ప్రొదివెట్టు సదమలమణిమయ సౌదభాగములందు లీలలో లీలతో భర్మడోలికలనూగు బాలికలతోడ చెలరేగి బంతులాడు బర్హి సంఘంబులకు మురిపంబులు గరపు శారికాకీర పంక్తికిని చదువు చెప్పు అంటారు. ఆ రుక్మిణీదేవి పుట్టినప్పుడు సంగీతంలో, సాహిత్యంలో, చిత్రకళలో, ఆటలలో, పాటలలో అందరికీ అన్నం పెట్టడంలో ఆవిడకి ఇష్టం. ఎందుకని అంటే అమ్మవారి సహజ లక్షణం ఏమిటంటే ఆవిడ సంగీత ప్రియ. నిన్న సభలో మీతో నేను మనవి చేశాను కదా.